వర్షాకాలం వచ్చేసింది. దోమలను తరిమేందుకు ఈ నాచురల్ tips పాటించండి. దేశంలోని చాలా ప్రాంతాలలో ఋతుపవనాలు ఆవరించాయి. భారీ వర్షాల కారణంగా వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. అయితే వర్షాలతో వాతావరణంలో తేమ పెరుగుతుంది. దీని కారణంగా బ్యాక్టీరియా వేగంగా పెరుగుతుంది మరియు అందువల్ల అనేక వ్యాధుల ప్రమాదం కూడా పెరుగుతుంది. వర్షాకాలంలో చాలా చోట్ల నీరు నిలవడం వల్ల దోమలు ఎక్కువై డెంగ్యూ, మలేరియా, చికుంగున్యా తదితర వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. కాయిల్స్, లోషన్లు, స్ప్రేల వంటివి దోమల నుండి రక్షించుకోవడానికి మార్కెట్లో చాలా వస్తువులు అందుబాటులో ఉన్నప్పటికీ వాటిలో రసాయనాలు ఉండటం వల్ల అలర్జీ వచ్చే అవకాశం కూడా పెరుగుతుంది. వర్షాకాలంలో దోమలు పెరిగినట్లయితే దీనిని నివారించడానికి మీరు ఇంట్లో కొన్ని పదార్థాలను కలపడం ద్వారా ద్రవాన్ని తయారుచేసి ఇంట్లో పిచికారీ చేయవచ్చు. ఇది కాకుండా దోమల నుండి రక్షించే ఔషధం వంటి కొన్ని సహజమైన విషయాలు ఉన్నాయి. కాబట్టి అవి తెలుసుకుందాం. దోమల రిపెల్లెంట్ రీఫిల్లోని ద్రవం పదే పదే అయిపోతే కర్పూరాన్ని చాలా మెత్తగా రుబ్బుకుని దానికి వేపనూనె వేసి కలపాలి. ఈ విధంగా మీ దోమల వికర్షక ద్రవం సిద్ధంగా ఉంటుంది. దోమల నివారణ యంత్రం బాటిల్లో దాన్ని మళ్లీ నింపండి. దోమల నివారణకు యాపిల్ సైడర్ వెనిగర్ను తీసుకుని అందులో సమాన పరిమాణంలో నీటిని కలపండి. ఈ మిశ్రమాన్ని స్ప్రే బాటిల్లో నింపి ఇంట్లో స్ప్రే చేయాలి. ఇది కాకుండా మీరు వెల్లుల్లి నీటిని కూడా పిచికారీ చేయవచ్చు. దీని హాటైన వాసన కారణంగా దోమలు పారిపోతాయి. దోమల నుండి రక్షించడానికి వేపనూనె, యూకలిప్టస్ ఆయిల్ మరియు లెమన్ గ్రాస్ ఆయిల్ కలపాలి. ఈ మిశ్రమాన్ని చర్మానికి లోషన్లాగా అప్లై చేయడం వల్ల దోమల నుండి రక్షిస్తుంది మరియు చర్మంపై దుష్ప్రభావాల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. దోమల వికర్షక కాయిల్స్ చాలా హానికరం మరియు ముఖ్యంగా చిన్న పిల్లలకు. దోమలను పారద్రోలాలంటే నాలుగు నుంచి ఐదు వేప ఆకులు, లవంగాలు, ఒక చెంచా ఆవాల నూనె, కొద్దిగా కర్పూరం ఇవన్నీ ఒక మట్టి గిన్నెలో వేసి కాల్చండి. దాని నుండి పొగ వస్తుంది. ఈ విధంగా మీరు సహజ మార్గంలో దోమలను తరిమికొట్టవచ్చు. నేను ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలు చేస్తుంటాను.
Please subscribe my channel, like, share, comment. Thanks for watching.